మేనకా గిఫ్ట్గా ఇచ్చిన పర్ఫ్యూమ్ను అపురూపంగా చేతిలోకి తీసుకుని దానిని ఓపెన్ చేయాలని అనుకున్నాడు సాగర్. కానీ అంతలోనే మనసు మార్చుకుంటూ ఏదైనా స్పెషల్ అకేషన్లో ఓపెన్ చేస్తాను అని అనుకుంటూ తన ప్రయత్నాన్ని విరమించుకున్నాడు. అది చూసిన కేదార్తో పాటు మిగతా వాళ్ళంతా సంతోషంగా ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. తామిచ్చిన గిఫ్ట్ సాగర్కి బాగా నచ్చిందని వాళ్ళకి అర్థమైంది. దాన్ని సంపాదించడానికి వాళ్ళు పడిన శ్రమ వృధాగా పోలేదని అనుకున్నారు. అప్పుడు మేనకా నవ్వుతూ, రాజేష్, నవీన్, మీకు బిగ్ thanks. సాగర్ సార్కి ఏది ఇష్టమో మీకు బాగా తెలుసు. మీరే లేకపోతే ఇలాంటి ఒక గిఫ్ట్ రెడీ చేసేవాళ్ళం కాదు. సార్ కళ్ళల్లో ఇంత సంతోషాన్ని చూడగలిగే వాళ్ళం కాదు అని అంది. ఆ మాటలతో సాగర్ స్పృహలోకి వచ్చినట్లుగా వాళ్ళందర్నీ చూసి, మీ అందరూ దీన్ని సంపాదించడానికి ఎంత కష్టపడి ఉంటారో నేను ఊహించగలను. ఈ గిఫ్ట్ నేను ఎప్పటికీ మర్చిపోను. ఇక మనందరం ఫ్రెండ్స్ కాబట్టి నేను మీకు thanks చెప్పను అంటూనే ఆ పర్ఫ్యూమ్ బాటిల్ను మళ్ళీ జాగ్రత్తగా లోపల పెట్టి, ఈ హ్యాపీ మూమెంట్ను అందరం ఎంజాయ్ చేద్దాం అని అన్నాడు. వెంటనే అందరూ తమ ఎదురుగా ఉన్న వైన్ గ్లాసులు చేతుల్లోకి తీసుకొని సాగర్కి టోస్ట్ ఇచ్చి డ్రింక్ చేయడం మొదలుపెట్టారు. కాసేపటి తర్వాత అక్కడే రెడీ చేసి ఉన్న VIP రూమ్స్కి వెళ్ళి రెస్ట్ తీసుకున్నారు. పెళ్ళైన తర్వాత సాగర్ ఇంటికి వెళ్లకుండా బయట గడపడం అదే తొలిసారి. ఉదయం నిద్ర లేచిన తర్వాత కూడా సాగర్ ఇంటికి వెళ్లకుండా డైరెక్ట్గా ఆఫీస్కి వెళ్ళాడు. అప్పటికే అక్కడ స్వప్నలోక్ సీఈఓ కోసం వెయిట్ చేస్తూ ఉన్న స్వరూప్ సీఈఓ వచ్చాడని ఆ ఆఫీస్లో హడావిడి మొదలవ్వడంతో అతను ఎవరా అని చూసే ప్రయత్నం చేశాడు. కాని అప్పటికే ఆ వ్యక్తిని జనాలు చుట్టుముట్టారు. వాళ్ళందర్నీ తోసుకొని ముందుకు వెళ్ళలేక వెనక నుండి అతను ఎవరో చూడాలని పైపైకి ఎగురుతూ ఉన్నాడు. ఎంత ట్రై చేసినా ఆ సీఈఓ గాడి మొహం కనిపించట్లేదు. అయినా ఇంకాసేపట్లో కలుస్తాగా, ఇంతసేపు నన్ను వెయిట్ చేయించినందుకు వాడి సంగతి తేలుస్తా అని మనసులో అనుకుంటూ నుంచున్న చోటనే పైకి ఎగిరాడు స్వరూప్. దాంతో స్టైల్గా నడుచుకుంటూ ముందుకు వెళ్తున్న స్వప్నలోక్ సీఈఓ నుదురు మాత్రం స్వరూప్ కంటపడింది. కళ్ళకి కూలింగ్ గ్లాసెస్ ఉండడం కూడా అతను గమనించాడు. ఆ సీఈఓని ఎక్కడో చూసినట్టు స్వరూప్కి అనిపించడంతో తన పక్కనే ఉన్న వ్యక్తిని చూస్తూ, ఏయ్ నిన్నే, మీ కంపెనీ సీఈఓ పేరేంటి అని పొగరుగా అడిగాడు. అతను అడిగిన తీరు నచ్చకపోవడంతో ఆ వ్యక్తి కూడా అంతే పొగరుగా సమాధానమిస్తూ, నీకెందుకు చెప్పాలి, పోయి పని చూసుకో అని చిరాగ్గా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఈ కంపెనీ సీఈఓకే కాదు, కంపెనీలో పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి కొంచెం తిక్కున్నట్టుంది. సూటిగా సమాధానం చెప్పడం ఎవరికీ రావట్లేదు అని విసుక్కుంటూ లాబీలో కూర్చున్నాడు స్వరూప్. అదే సమయంలో క్యాబిన్లోకి ఎంటర్ అయిన సాగర్ ఫోన్ రింగవడంతో, స్క్రీన్ వైపు చూశాడు. శైలజ నుండి వస్తున్న ఫోన్ కాల్ కావడంతో అలర్ట్ అయి కాల్ లిఫ్ట్ చేసి, చెప్పండి అత్తయ్య, ఏంటి ఇంత పొద్దునే కాల్ చేశారు అని క్యాజువల్గా అడిగాడు.
సాగర్, నిన్న రాత్రంతా నువ్వు ఇంటికి రాలేదని తెలిసింది. ఎక్కడికి వెళ్ళావు?
అని శైలజ గొంతు ఎప్పటిలాగే కంగుమంది. కాని ఈసారి ఆమె గొంతులో ఏదో తెలియని సాఫ్ట్నెస్ తెలుస్తుంది. దానికి కారణం రాత్రి పార్టీలో జరిగిన సంఘటనలే అయ్యుంటాయని ఊహించిన సాగర్, నా ఓల్డ్ ఫ్రెండ్తో మాట్లాడుతూ ఉండిపోయాను, లేటవ్వడంతో రాత్రి అతని ఇంట్లోనే పడుకున్నాను అని చెప్పాడు.
సరే సరే, దాని గురించి వదిలేయ్. నేను నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలని కాల్ చేశాను. అఖిలకి నీకు మధ్య ఉన్న పరిస్థితులను చూస్తుంటే నార్మల్గా పిల్లలు పుట్టే ఛాన్స్ ఉందని అనిపించడం లేదు. అందుకే నువ్వు అఖిలను ఒప్పించి టెస్ట్ ట్యూబ్ బేబీ కోసం ట్రై చేయాలి. దానికోసం మిమ్మల్ని టెస్ట్ చేయించాలి. అలాగే మీ పేరెంట్స్ కూడా ముందుగానే టెస్ట్ చేయించుకుంటే పిల్లల్లో జీన్స్ కారణంగా వచ్చే ఎలాంటి కాంప్లికేషన్స్ రాకుండా ఉంటాయి. కాబట్టి నువ్వు మీ పేరెంట్స్ను తీసుకురావాలి. ఈ 2 రోజులు నాకు పెద్దగా వర్క్స్ ఏమీ లేవు కాబట్టి మనం ఈ ప్రోగ్రామ్ని రేపే పెట్టుకుంటే బాగుంటుంది
అని తాను చెప్పాలనుకున్న మాటలన్నీ వరుసగా చెప్పింది శైలజ. ఏంటత్తయ్యా, మీ మైండ్లో ఒకటి ఫిక్స్ అవ్వరా? ఓ పక్క విడాకులు ఇవ్వమంటారు, ఇంకో పక్క టెస్ట్ ట్యూబ్ బేబీ అంటారు. మీ బ్రెయిన్ సరిగ్గా పనిచేస్తుందా అని చిరాగ్గా అడిగాడు సాగర్.
మాటలు జాగ్రత్తగా రాని. అసలు మా ఆయన నిన్ను అల్లుడుగా తీసుకొస్తాను అనుకున్నప్పుడే నేను గట్టిగా వద్దని చెప్పి ఉండాల్సింది. ఆయన సీరియస్ అయ్యేసరికి తగ్గాను. దాంతో ఇప్పుడు నీ చేత కూడా మాటలు అనిపించుకోవాల్సి వస్తుంది. మర్యాదగా మీ పేరెంట్స్ని టెస్ట్ చేయించుకోవడానికి రమ్మను
అని మరొకసారి గొంతు పెంచి చెప్పింది శైలజ. సరే అత్తయ్య, రేపు నా పేరెంట్స్ని తీసుకొని వస్తాను. కాని వాళ్లతో పాటు మీరు అఖిల కూడా వచ్చి టెస్ట్ చేయించుకోండి. ఫ్యామిలీ మొత్తంకి టెస్ట్ చేయిస్తే మంచిది కదా. మాకు పుట్టబోయే పిల్లల్లో మీ జీన్స్ కూడా ఉండే అవకాశం ఉంది అని కొట్టినట్టు చెప్పాడు సాగర్.
అఖిలకు నాకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. అలాంటప్పుడు మేమెందుకు టెస్ట్ చేయించుకోవాలి
అని విసుగ్గా అంది శైలజ. ఆమె మాటలకు సాగర్ నవ్వుకొని, మీ కూతురికి పుట్టబోయే పిల్లల కోసం మీరు ఆ మాత్రం చెయ్యలేరా అత్తయ్య? బాగా ఆలోచించుకోండి. తొందరేం లేదు, మీరు డిసైడ్ చేసుకున్నాకే నా పేరెంట్స్ని పిలిపిద్దాం అని చెప్పి ఇక ఆమెకు మరో మాట మాట్లాడే అవకాశం ఇవ్వకుండా వెంటనే కాల్ కట్ చేశాడు. ఇంతలో క్యాబిన్ డోర్ ఎవరో తట్టినట్లు వినిపించడంతో కమిన్ అని పిలిచి తన సీట్లో సరిగ్గా అడ్జస్ట్ అయి కూర్చున్నాడు సాగర్. అప్పుడే లోపలికి వచ్చింది అతని secretary Jasmine. Sir, Mukta group నుంచి మిస్టర్ స్వరూప్ వచ్చారు. మిమ్మల్ని కలవడం కోసం వెయిట్ చేస్తున్నారు. రేష్మా డెబ్యూట్కి సంబంధించి ప్యాకేజింగ్ కాంట్రాక్ట్పై మనతో కలిసి సైన్ చేయాలనుకుంటున్నాడు అని చెప్పింది జాస్మిన్. స్వరూప్ గురించి వినగానే సాగర్ చిరాగ్గా నుదురు రుద్దుకుంటూ, ఈసారి వీడికి గట్టిగా ఇచ్చేయాలి. రావద్దని చెప్పినా సిగ్గు లేకుండా మళ్ళీ మళ్ళీ వస్తున్నాడు అని అంటూనే తలెత్తి, మిస్ జాస్మిన్, మీరొక పని చేయండి. ముందుగా ముక్తా గ్రూప్కి ఫోన్ చేసి మనం వద్దని చెప్పినా కూడా వాళ్ళు మళ్ళీ స్వరూప్ని పంపించారు కాబట్టి మనం వాళ్లతో కొలాబరేషన్ క్యాన్సిల్ చేసుకోవాలనుకుంటున్నామని చెప్పండి. ఒకవేళ వాళ్ళు నిజంగా మనతో కొలాబరేట్ అవ్వాలనుకుంటే దానికి సంబంధించిన వ్యవహారాలన్నీ అఖిల సొల్యూషన్స్ ఎండి అఖిల మాత్రమే చూసుకోవాలని, లేదంటే ఇక దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదని ఖచ్చితంగా చెప్పేయండి అని అన్నాడు. మరి స్వరూప్ సంగతేంటి అని అయోమయంగా అడిగింది జాస్మిన్. ముక్తా గ్రూప్ నుండి కాల్ వచ్చే వరకు బయట అలా కుక్కలా వెయిట్ చేస్తూనే ఉంటాడు అని సమాధానమిచ్చాడు Sagar. Okay sir, your wish అని చెప్పి బయటకు వెళ్ళింది జాస్మిన్. ఎంతసేపటి నుంచి వెయిట్ చేస్తున్న స్వరూప్ని ఎవరూ పట్టించుకోకపోవడంతో విసుగ్గా లేచి మళ్లీ రిసెప్షన్ దగ్గరికి వెళ్ళబోతూ ఉండగా అతని మొబైల్ రింగ్ అయింది. ముక్తాదేవి నుంచి కాల్ రావడంతో వెంటనే కాల్ లిఫ్ట్ చేశాడు స్వరూప్.
నువ్వక్కడ నుంచి వచ్చేసేయ్, ఈసారి నీలిమని స్వప్నలోక్కి పంపిద్దాం
అని సీరియస్గా చెప్పింది ముక్తాదేవి. నేనాల్రెడీ స్వప్నలోక్లో వెయిట్ చేస్తూ ఉన్నప్పుడు సడన్గా డెసిషన్ ఎందుకు మార్చారు అని చిరాగ్గా అడిగాడు స్వరూప్.
నాకెందుకో ఆ కంపెనీ సీఓ కొంచెం తేడాగా అనిపిస్తున్నాడు. పదే పదే అఖిలని పంపించమంటున్నాడు. దానికి రీజన్ ఏంటో అర్థం కావట్లేదు
అని చెప్పింది ముక్తాదేవి. మన ఫ్యామిలీలో అఖిల పెద్ద ఖతర్నాక్. ఈ డీల్ తన చేతులకి రావాలని మనకి తెలియకుండా ఈ సీఓని బుట్టలో వేసుకుందేమో అని అఖిల గురించి నీచంగా మాట్లాడాడు స్వరూప్. ముక్తాదేవి మాత్రం ఆ కాన్వర్జేషన్ని అక్కడే కట్ చేసేస్తూ,
మనకి ఈ డీల్ చాలా ఇంపార్టెంట్, ఏమైనా సరే అది మన కంపెనీకి దక్కాలి
అని చెప్పి ఫోన్ పెట్టేసింది. దాంతో చేసేదేం లేక అక్కడి నుండి బయటపడ్డాడు స్వరూప్.
pocket FM యాప్లో నెక్స్ట్ ఎపిసోడ్స్ చూడండి.